నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలపై భారత్ సైనికులు చేసిన మెరుపుదాడి ఆపరేషన్ సింధూర్ విజయవంతమైంది. తొమ్మిది స్థావరాలపై నాశనం చేశారు మన భారత సైనికులు. ఉగ్రవాదులను ఏరిపారేయడానికి పక్కా ప్రణాళికతో వెళ్ళారండి. రాత్రి ఒంటి గంట నలభై నిమిషాలు తర్వాత భారత సైన్యం పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై నిపుణులు కురిపించింది. భారత్పై దాడికి ప్రణాళికలు రచించిన ఉగ్రవాద శిబిరాలే లక్ష్యంగా ఈ దాడులు చేసినట్లు సైన్యం రాత్రి ఒంటి గంట నలభై నాలుగు గంటలకు ప్రకటన విడుదల చేసింది. మొత్తం తొమ్మిది ప్రాంతాల్లోని స్థావరాలపై దాడి చేసినట్లు వెల్లడించింది. చూడండి, భారత్ సైనికులు చేసిన ఈ సంతోషకరమైన వార్త అండి. ఎందుకంటే ఇండియా ఇండియా అంటేనే ప్రపంచ దేశాలకు కూడా తెలియజేయాలి, ఉగ్రవాదాన్ని ఏరుపారేయాలనేది ఇండియా లక్ష్యంగా పెట్టుకున్నది. ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగినందుకు ఏమాత్రం అవకాశం ఇవ్వని విధంగా మేము కేవలం ఉగ్రవాద ఉగ్ర శిబిరాలపైనే దాడి చేశాం, పాకిస్తాన్ ప్రజల మీద దాడి చేయలేదనేది మన భారతదేశ సైనికులు చెప్తున్నారు. దాని గురించి మనం పూర్తిగా చూసుకున్నాం. పాకిస్తాన్ పాకిస్తాను పాక్ ఆక్రమిత కాశ్మీరులోని ఉగ్రవాద శిబిరాలే లక్ష్యంగా భారత్ మంగళవారం అర్ధరాత్రి దాటాక ఆపరేషన్ సింధూర పేరుతో ఇరుసుకపడింది. అర్ధరాత్రి ఒంటి గంట నలభై నిమిషాల తర్వాత భారత సైన్యం పాక్ స్థావరాలపై నిపుణులు కురిపించింది. భారత్పై దాడికి ప్రణాళికలు రచించిన ఉగ్రవాద శిబిరాల లక్ష్యంగా ఈ దాడులు చేసినట్లు సైన్యం రాత్రి ఒంటి గంట నలభై నిమిషాలకు ప్రకటన విడుదల చేసింది. మొత్తం తొమ్మిది ప్రాంతాల్లోని స్థావరాలపై దాడి చేసినట్లు వెల్లడించింది. రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగేందుకు ఏమాత్రం అవకాశం ఇవ్వని విధంగా మేము కేవలం ఉగ్ర శిబిరాలపైనే దాడి చేశాం, పాకిస్తాను సైనిక మౌలిక వసతుల లక్ష్యంగా చేసుకోలేదు అని భారత సైన్యం ప్రకటనలో స్పష్టం చేసింది. పూర్తి ఖచ్చితత్వంలో ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేసినట్లు తెలుస్తుంది. దాడులకు సంబంధించి పూర్తి వివరాలను త్వరలో వెల్లడిస్తామని రక్షణ శాఖ తెలిపింది. మరోవైపు పాకిస్తాన్ సైతం దాడులను ధృవీకరించింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తదితర ప్రాంతాల్లో దాడులు జరిపినట్లు తెలుస్తుంది. సమయం సందర్భం చూసుకొని భారత దాడులకు ఖచ్చితంగా బదులిస్తాం, వదిలిపెట్టేది లేదని పాకిస్తాన్ పేర్కొనింది. దాడుల ఘటనలకు సంబంధించి వీడియోలు సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయి. దాడుల అనంతరం సరిహద్దుల్లోని పాకిస్తాన్ కాల్పులు ప్రారంభించగా భారత సైన్యం ధీటుగా తిప్పికొట్టినట్లు సైనిక వర్గాలు తెలిపినాయి. ఇంకోటి చూస్తే చూడండి, పహల్గామ్లోని పర్యాటకులపై ఉగ్రదాడికి భారత్ గట్టిగా ప్రతీకారం తీర్చుకునింది. పాకిస్తాన్ భూభాగంలోని తొమ్మిది ఉగ్ర స్థావరాలపై ఇరుసుకుపడింది. ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహించినట్లు సైన్యం ప్రకటించింది. ఈ మెరుపు దాడులకు సంబంధించి వివరాలను భారత ఆర్మీ మరికొద్దిసేపట్లో వెల్లడించనున్నది. బుధవారం ఉదయం పది గంటలకు సైన్యము, విదేశాంగ శాఖ, రక్షణ శాఖ సంయుక్తంగా మీడియా సమావేశం నిర్వహించనున్నది. ఇంకా ఉదయం పదకొండు గంటలకు భద్రతా వ్యవహారాలపై కేబినెట్ కమిటీ భేటీ కానున్నది. అట కేంద్ర మంత్రివర్గం కూడా నేడు సమావేశం కానున్నది. మరోవైపు మెరుపు దాడుల నేపథ్యంలో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాల అధిపతులతో మాట్లాడారు. ఆపరేషన్ వివరాలు, తాజా పరిస్థితులను అడిగి తెలుసుకున్నట్లు రక్షణ శాఖ వర్గాలు వెల్లడించాయి. ఇలా ఉండగా మెరుపు దాడుల నేపథ్యంలో సరిహద్దుల్లో పాక్ సైన్యము కాల్పులు పాల్పడుతుంది. వీటిని భారత ఆర్మీ సమర్థంగా తిప్పికొట్టింది. అది ఆపరేషన్ సింధూర్ ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిందండి. దీని మీద కొంతమంది ఏం ఏమి మాట్లాడినారు అనేది కూడా చూద్దాము. కొంతమంది ఈ ఆపరేషన్ సింధూర్ మీద భారత పౌరుడిగా గర్వంగా ఉంది ఆపరేషన్ సింధూర్పై భారత సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. చాలా అంటున్నారు. ఇంకా చూస్తే మాకు న్యాయం జరిగింది పహల్గా కుటుంబ సభ్యులు. ఇదేనండి ఆపరేషన్ సింధూర. ప్రతి ఒక్కరు కూడా ఇది భారతదేశంలో పుట్టిన దానికి గర్వంగా ఉందని కొంతమంది చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు జై హింద్ జై భారత్ అని, ప్రతి భారత పౌరుడిగా గర్వంగా ఉంది అని సింధుపై సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం భారత ప్రజలకు అందరికీ కూడా ఒక గర్వంగా ఉందండి ఈ ఆపరేషన్ సింధూర అనేది. ఎందుకంటే పాక్ ఉగ్రవాదులను తిప్పి కొడుతూ వాళ్ళకు సరైన గుణపాఠం చెప్పింది అనేది భారత ప్రజల యొక్క మాట. ప్రతి ఒక్క భారతీయుడు గర్వంగా తలెత్తుకునే విధంగా భారత సైన్యం గట్టిగా గుణపాఠం చెప్పింది అని గర్వంగా ఉంది. జై భారత్, జై హింద్ అని ప్రతి ఒక్కరూ అనాలి. మన భారతదేశానికి మనం కూడా ఎంతో వంతు సహాయం చేయాలి. జై హింద్, జై భారత్. Thank you.